ఓకేనా? చూసుకో. రైట్ అంటే ఇంకా అతను పంపించి రామన్, మన వాళ్ళు రామన్, టీం రామన్. జాకీరు, శంకర్ రెడ్డి, శంకర్ రెడ్డి, ఇంకో ఆయన బాబ్ బాబ్జాన్ ఆయన కదా. ఓకేనా?
అది ఒక గంట కంటే నేను పెట్టి పెట్టాలి అంతే కదా? టైం ఎందుకు? టైం వేస్ట్ కదా.
ఓకే సార్, చెప్పండి సార్.
కదిరి పట్టణంలో పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు తేదీ రాత్రి హిందూపూర్ క్రాస్లో గల బాబా ఫక్రుద్దీన్ అనే వ్యక్తి ఇంట్లో ఒక దొంగతనం జరిగింది. అందులో తొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయల క్యాషు, రెండు తులాల బంగారు, ఇంటిని తాళాలు పగలగొట్టి ఇంట్లోకి చో- దూరి దొంగిలించడం జరిగింది. అయితే ఈ కేసులో చాలా టెక్నికల్గా, అంటే ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడము, క్లూస్ టీమ్ రప్పించడము, సీసీ ఫుటేజ్లన్నీ కూడా వెరిఫై చేసి నారాయణ రెడ్డి ఇన్స్పెక్టర్ కదిరి టౌన్ మరియు ఎస్ఐ బాబ్జాన్, అదేవిధంగా జాకీరు, శంకర్, వీళ్ళంతా కూడా technical approach, scientific way of ఇన్వెస్టిగేషన్లో మొత్తం అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం, అదేవిధంగా పోయిన సొత్తు యావత్తు, అంటే తొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయల క్యాషు మరియు ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడం కూడా జరిగింది. ఈ విషయంలో మా ఎస్పీ గారు కూడా ఈ టీమును అభినందించడం జరిగింది.